అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో వీడియోస్ అనేది సరిగా అప్లోడ్ చేయలేకపోయాను. కారణం కూడా నేను గత వీడియోస్లో చెప్పడం జరిగింది. ఈ శ్రావణ మాసం అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ శ్రావణ మాసం కావచ్చు, కార్తీక మాసం కావచ్చు, చాలా ఇంపార్టెంట్గా దేవుడి సేవలో గడపాలనే చూస్తాను నేను. అయినప్పటికీ కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని అన్యాయాల మీద మాట్లాడడం జరిగింది. అయితే కొన్ని కామెంట్స్ చూసిన తర్వాతన ఈ కామెంట్స్ మీద ఇప్పుడు స్పందించాల్సిన సమయం కాదు. ఎందుకనంటే భగవంతుని చెంత గడపాల్సిన టయాన్ని ఇటువంటి కొంతమంది దరిద్రుల కామెంట్స్ చూసి మనము బాధపడకూడదు. కాబట్టి ఈ నెల మొత్తము కూడా దేవుడి సేవలోనే గడపాలి అనే ఒక ఆలోచనతో నేను వీడియోస్ అనేది సరిగా అప్లోడ్ చేయలేకపోయాను. మనం నిజాలు మాట్లాడుతున్నాం, జరుగుతున్న సంఘటనల మీద స్పందిస్తున్నాం, రాజకీయ నాయకులు ఏ విధంగా పాలనను అందిస్తున్నారు దీని మీద విధానపరమైన కామెంట్స్ మనం చేస్తూ వస్తున్నప్పటికీ కూడా కొంతమంది ఏమంటారంటే అభిమానం ముసుగులోనూ లేకపోతే కులం ముసుగులోనూ ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేయడము ఈజీ అయిపోయింది. ఎందుకంటే రాష్ట్ర స్థితిగతులు ఈరోజు ఏ విధంగా ఉన్నాయి, మనిషి స్థితిగతి అంటే మనిషి జీవితం ఈరోజు ఏ విధంగా ఉంది అని చెప్పి ఒక అంచనాకు రాకుండా అభిమానం ముసుగులో మరి ఒక కులం ముసుగులో వీళ్ళు మాట్లాడుతున్న మాటలు చూసిన తరువాత మనిషిగా మానవత్వంతో ఎవరైనా స్పందిస్తారు. రాజకీయాలు తరువాత ప్రజెంటు ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో అనేది మాత్రమే దృష్టిలోకి తీసుకొని మాట్లాడడం జరుగుతుంది తప్ప ఒక పార్టీకి కొమ్ము గాయాలంటే విధి విధానాలు వేరే ఉంటాయి. వాస్తవాలు మాట్లాడేటప్పుడు గ్రహించగలగాలి. మన కళ్ళ ముందర ప్రకృతి కూడా మనకి ఇన్ని సాక్ష్యాలు మిగులుస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రకృతినే నేను అంటాను. చాలా వీడియోస్లో కూడా నేను చెప్పుకుంటూ వచ్చాను, మనిషి ఎప్పుడూ కూడా ప్రకృతికి అనుసంధానంగానే బతకాలి. గాలి, నీరు, అలాగనే నిప్పు, ఇలా పంచభూతాలు తీసుకుంటే ఖచ్చితంగా మనిషి ఈ పంచభూతాలతో కనెక్ట్ అయ్యే బతుకుతాడు కనుక పంచభూతాలను గౌరవించుకుంటూ మనం ముందుకెళ్ళాలి అని చెప్పి నేను నా వీడియోస్లో చాలా వీడియోస్లో నేను చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు మీరు ఒకసారి గమనిస్తే ఇన్ని సాక్ష్యాలు ఆధారాలు మన కళ్ళ ముందు నిలుస్తున్నప్పటికీ కూడా మనం ఎందుకు గ్రహించలేకుండా ఒక వితండవాదానికి వెళ్ళి నిజాలు మాట్లాడుతున్న వాళ్ళ మీద ఒక విధమైన దాడిని మనము కొనసాగిస్తున్నాము అనేది మనిషిగా ఆలోచించాల్సిన అవసరము ఎంతైనా ఉంది. సమాజంలో బతుకుతున్నాం, సాటి మనిషికి కష్టం వస్తే ఆ కష్టం మీద స్పందించలేని మనిషి కూడా ఒక మనిషేనా అనేది ప్రతి ఒక్కరు కూడా క్వశ్చన్ వేసుకోవాలి.
రాజకీయాల తర్వాత మేము కూడా ఒక పార్టీని అభిమానిస్తాం, ఒక పార్టీ నాయకుడిని అభిమానిస్తాం. నేను ఎవరిని అభిమానిస్తాను అనేది వీడియోస్ ద్వారా నేను చెప్పడం జరుగుతుంది. ఇక్కడ 100% జగన్మోహన్ రెడ్డి గారు పర్ఫెక్టా అని అంటే the best అని చెప్తా. ఇప్పుడున్న రాజకీయ నాయకులతో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా బెస్ట్ అని చెప్తున్నాను కాబట్టి, ఆయన ద్వారా ప్రజలకు మంచి జరిగింది కాబట్టి, పేద ప్రజలకు మంచి జరిగింది కాబట్టి, విద్యార్థులకు మంచి జరిగింది కాబట్టి ఖచ్చితంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేసే మాట్లాడతా. విద్యలో, వైద్యంలో ఆయన పెద్దపీట వెయ్యడమే కాకుండా పేద ప్రజలకు చేయూతనిచ్చిన ఒక గొప్ప మనిషి అని చెప్పి ఖచ్చితంగా నేను చెప్తా. కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, అంత మాత్రాన మనం చేసేదేమీ లేదు. అయితే ఇక్కడ నేను మాట్లాడుతున్నది ఏంటంటే, కొంతమంది చిల్లరగాళ్ళు అనాలా, చిల్లర మనుషులు అనాలా, ఇష్టం వచ్చినట్లు ఇక పేటిఎం అనుకుంటూ, ఇక బ్రోకర్ అనుకుంటూ మరి ఎటువంటి కామెంట్స్ చేస్తున్నారో సరే మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. ఎందుకనంటే ప్రతిదీ కూడా నేను కాలానికి వదులుతా, ప్రకృతికి వదులుతా. నేను గత వీడియోస్లో ఏదైతే చెప్పానో ఈ రాజధాని అమరావతి గురించి మీరు ఒకసారి నా వీడియోస్ని మీరు వెనక్కి వెళ్ళి చూస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. చాలా వీడియోస్ చేశా రాజధాని అమరావతి మీదన. మీరు సెలెక్ట్ చేసుకున్న ప్లేస్ మంచిది కాదు, మరో వాయనాడు అవుతుంది, అది ఒక ఫ్లడ్ ఏరియా. ఆ ఏరియాలో లక్షల కోట్లు అప్పు చేసి మీరు అమరావతిని నిర్మించాలని చూస్తున్నారు. ప్రకృతి విలయానికి ఎంత పెద్ద కట్టడాలు కూడా తట్టుకొని నిలబడలేవు, ఇది సాధ్యపడదు. చాలా సంస్థలు, ప్రపంచ బ్యాంకు తీసుకున్నా అలాగే సిఆర్డిఏ కూడా అక్కడ పటిష్టమైన కట్టడాలు కట్టడానికి అక్కడున్న భూమి అంటే నేల సహకరించదు కనుక మరి రాజధానిని మీరు మార్చుకోండి అని చెప్పి చాలా సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. దాని మీదనే మేమందరూ మాట్లాడి చాలా వీడియోస్ కూడా చేశాం. ఎందుకంటే ప్రకృతి విలయానికి మానవుడు తట్టుకోవడం సాధ్యపడదు. మనం చూస్తూనే ఉన్నాం ప్రపంచ దేశాలు అట్లాంటియే ప్రకృతి విలయాల ముందు మరి తల వంచక తప్పదు. కాబట్టి ఆ రాజధాని ఏదో ఒక మంచి ప్లేస్ సెలెక్ట్ చేసుకొని మీరు కడితే బాగుంటుంది అని చెప్పి మా వంతు బాధ్యతగా వీడియోస్ ద్వారా చెప్పడం జరిగింది. ఇప్పుడు కొన్ని ట్రోల్స్ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. ఏదైతే గతంలో పెద్ద మనుషులు, మేం మాట్లాడిన మాటలు కాదు, పెద్ద మనుషులు ఆ యొక్క కులానికి సంబంధించిన వాళ్ళు చేసిన కామెంట్స్ ఇప్పుడు ట్రోల్కు గురవుతున్నాయి. కొండ మీద అమ్మవారు, కొండ కింద కమ్మవారు అనేసి ఏదైతే చెప్పుకుంటూ వచ్చారో, మరి ఈరోజు ప్రకృతి విలయానికి విజయవాడ కావచ్చు, ఆ పరిసర ప్రాంతాలు కావచ్చు, ఏ విధంగా మరి జల దిగ్బంధంలో ఇరక్కబోయాయి అనేసి ఇంకా ప్రతి ఒక్కరూ కూడా ట్రోల్ గురి చేస్తూ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఏ ఒక్క విపత్తు జరిగినా కూడా అది జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించుకుంటూ ఇది జగన్మోహన్ రెడ్డి గారి తప్పిదం వల్ల ఇలా జరిగింది అనేసేసి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగనే ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మరి వీళ్ళు చెబుతున్న తీరుతెన్నులు చూసిన తర్వాత నిజంగా మీలాంటి వాళ్ళ రాష్ట్ర నాయకులు అనిపిస్తుంది. మెయిన్ స్ట్రీమ్ మీడియా అంటే ఈ పచ్చ న్యూస్ ఛానల్స్ కన్నా తీసుకుంటే అమరావతి గురించి కనీసము బాధ్యతగా ఏదైతే ప్రజలకు అండగా నిలబడి వాళ్లకు ధైర్యం ఇవ్వాల్సింది పోయి ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, అక్కడ ఒక స్క్రిప్ట్ రెడీ చేసుకున్నారు, వీళ్ళు ఊహించినంత ప్రళయం అయితే జరగలేదు అనే తీరులో వీళ్ళు వార్తలు వండి వడ్డిస్తున్నారు. ఈ యొక్క అమరావతికి సంబంధించి కావచ్చు, మంగళగిరి, గుంటూరు ఈ చుట్టూతల ప్రాంతాలకు సంబంధించి ఏదైతే ఇప్పుడు ఫ్లడ్ ఏరియాస్ ఉన్నాయో, జల దిగ్బంధంలో ఇరకపోయారో ఆ యొక్క విజువల్స్ అనేటివి బయటికి రాకూడదు, బయటకు వస్తే వాళ్ళ మీద కేసులు పెడతాము అని చెప్పి డైరెక్ట్గా ప్రభుత్వమే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అక్కడ ఉన్న అధికారులకు అని అంటే మరి ఏమనాలి? ప్రజల గురించి పరిపాలిస్తున్న ఈ యొక్క ప్రభుత్వమే ఈ విధంగా ఎంత పోకడలకు వెళ్తుంటే మళ్ళా ప్రజలకు దిక్కెవరు? ఆదుకోవాలి కదా ప్రజల్ని. మాకు భోజనాలు ఇస్తారా ఇవ్వరా అనేది పక్కన పెడితే కనీసం మంచినీళ్ళు, పాల ప్యాకెట్లన్నా ఇవ్వండి అయ్యా పసిపిల్లలకు. వరద బాధితులను పరామర్శించాల్సిన మన నారా చంద్రబాబు నాయుడు గారు అంటే మన ముఖ్యమంత్రి గారు మరి చేలు ఊపుకుంటూ ఆ బోట్ల మీద వెళ్ళిపోతుంటే ప్రజలు ఏ విధంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీద తిరగబడుతున్నారు. ఇవన్నీ కళ్ళ ముందు మనకు కనబడుతున్న విజువల్సే. ఈరోజు రిటైనింగ్ వాల్ గురించి తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రిటైనింగ్ వాల్ కట్టడం వల్ల కృష్ణలంక సేఫ్ జోన్లో ఉంది అని చెప్పి అక్కడ స్థానిక ప్రజలు చెప్పే తీరు మనం చూస్తున్నప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు ఎంత ఉపయోగపడుతున్నాయి అనేసి బెజవాడ ప్రజలే స్వయాన మీడియా ముందుకు వచ్చి వాళ్ళ బాధని, వాళ్ళ యొక్క ఆవేదనను వెళ్ళబుచ్చడము మనందరూ చూస్తూనే ఉన్నాం. ఈ యొక్క పచ్చ మీడియా ఛానల్స్ తీసుకున్న కొంతమంది ఈ యొక్క పచ్చ జాంబీస్ అంటారు కదా, వీళ్ళకు మానవత్వంతో పని లేదు. వీళ్ళు ఎప్పుడు కూడా పార్టీకి కొమ్ము కాసుకుంటూ అబద్ధాలని నిజాలుగా వీళ్ళు మార్చుకుంటూ ఇలాంటి వాళ్ళ మీద మాటల యుద్ధము సంధించుకుంటూ వీళ్ళ యొక్క జీవన శైలిని కొనసాగించుకుంటూనే ఉంటారు. వీళ్ళకి నేను చెప్పేది ఒకటే, గుడ్లవల్లేరు సంబంధించి ఆ యొక్క కాలేజీ సంఘటన తీసుకుంటే ఫేక్ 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 అని క్రియేట్ చేస్తే మరి ఆ అమ్మాయిలే వీడియోస్ వదిలేరు. ఎక్కడన్నా ఫేకు, మేము ఇక్కడ ఉన్నాము, ఇక్కడ ఖచ్చితంగా అటువంటి దారుణాలు జరుగుతున్నాయి, దానికి బాధితులు మేము, నిజాల్ని కూడా ఫేక్ అని మీరు ఎలా క్రియేట్ చేస్తారు, ఇది ఆడపిల్లల జీవితము, ఆడపిల్లల మాన ప్రాణాలకు సంబంధించిన విషయం ఇది, దీన్ని ఫేక్ అని మీరు ఎలా నిర్ధారణ చేస్తారు అనేసి ఆడపిల్లలే స్వయంగా వాళ్ళ యొక్క వాయిస్ మెసేజెస్ కావచ్చు, వాళ్ళ యొక్క వీడియోస్ కావచ్చు, సోషల్ మీడియాలో వదలడం మనందరూ చూసాం. ఈరోజు అమరావతికి సంబంధించి తీసుకున్న, ఈ విజయవాడకు సంబంధించి తీసుకున్న, విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఏదైతే ఈ జల దిగ్బంధంలో ఇరకపోయిన ప్రజలైతే గనక వాళ్ళ యొక్క బాధని, ఆవేదనని ఏ విధంగా వాళ్ళు బయటికి చెప్తున్నారు, ఇది ఫేకు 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 అని వీళ్ళు చెప్పుకునే తీరు చూస్తే నిజంగా బాధ అనిపిస్తుంది. అరే సాటి మనిషి కష్టము కళ్ళ ముందు ఇంత సాక్ష్యాలుగా కనబడుతున్నా కూడా ఇది ఫేక్ అని చెప్పగలుగుతున్నారు మీరు అనంటే ఇంకా మిమ్మల్ని ఏమనాలి? మీరొచ్చి మమ్మల్ని మాట్లాడుతూ అడ్డదిడ్డమైన కామెంట్స్ చేసుకుంటూ మనిషి అనేది మర్చిపోయి, మానవత్వాన్ని మర్చిపోయేసేసి ఇష్టం వచ్చినట్లు మొరుగుతున్నారు అనేసి అంటే ఇటువంటి పరిస్థితుల్లో కూడా, ఇటువంటి దారుణాతి దారుణమైన పరిస్థితుల్లో కూడా ఆ యొక్క ప్రజలకు అండగా నిలబడాల్సిన సమయంలో కూడా ఇంక ఇటువంటి కామెంట్స్ చేస్తున్నారు మీరు వచ్చి అంటే మిమ్మల్ని ఏమనాలి? అభిమానం ముసుగులో ఇంత దిగజారిపోతారా? లేకపోతే ఈ యొక్క రాజకీయాల ముసుగులో ఇంత దిగజారిపోయి మాట్లాడతారా? నిజాలని కప్పిపుచ్చుకుంటూ ఫేక్ ఫేక్ అని చెప్పేసి క్రియేట్ చేసుకుంటూ, సరే జగన్మోహన్ రెడ్డి గారు ఫేక్ ప్రచారం చేశారో, జగన్మోహన్ రెడ్డి గారి ఛానల్ ఫేక్ ప్రచారం చేసిందో, లేకపోతే ఆ పార్టీ ఫేక్ ప్రచారం చేసిందో, లేదు మేము ఫేక్ ప్రచారాలు చేస్తున్నాము అనేది పక్కన పెడితే, మరి అక్కడికి ఒక సాక్షి ఛానలే కాకుండా చాలా ఛానల్స్ అక్కడికి వెళ్ళి ఆ యొక్క విజువల్స్, వాళ్ళు ప్రజలు మాట్లాడుతున్న సాధక బాధలు అన్నీ కూడా మరి వీడియోస్ రూపంగా వస్తున్నాయి కదా. మరి ఎవరిది ఫేకు? మీ బతుకులు కదా ఫేక్ బతుకులు. వచ్చి ఇష్టం వచ్చినట్లు వీడియోలు కిందకు వచ్చి కామెంట్ చేస్తున్నా మీవి కదా ఫేక్ బతుకులు. అమరావతి మునిగిపోయిందంటున్నారు, రాజధాని మునిగిపోయిందంటున్నారు, ముంచేశారు రాజధానిని అనేసేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక తప్పుడు ప్రచారాన్ని ప్రారంభిస్తున్నారో, అమరావతిని జగన్మోహన్ రెడ్డి గారు ముంచలా, మునిగిపోయే చోటే, ఫ్లడ్ ఏరియాతో మునిగిపోయే చోటే ఇది అమరావతిలో ఇక్కడ రాజధాని ఏర్పాటు చేస్తాము అని చెప్పి అయ్యగారు ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు. ఇది తప్పు అని చెప్పి ఫస్ట్ నుంచి కూడా ప్రతి ఒక్కరూ చెప్తున్నది ఇదే.
ఫ్లడ్ ఏరియా అండి అది. మీరు రాజధాని ఏదైతే కడుతున్నారో అది ఫ్లడ్ ఏరియా, అక్కడ ఎప్పటికైనా మునుగుతుంది మునుగుతుంది అని చెప్పి మేము మొత్తుకుంటుంటే కూడా దీనికి కారణము జగన్మోహన్ రెడ్డి గారే, ఈరోజు అమరావతి మునిగిపోయింది దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే అనేసి ఒక తప్పుడు అలిగేషన్ వేసుకుంటూ, అదే ఆల్రెడీ ఫ్లడ్ ఏరియా, అక్కడ ఖచ్చితంగా మునుగుతుంది, అటువంటి ఫ్లడ్ ఏరియానే మీరు సెలెక్ట్ చేసుకొని అక్కడ అమరావతి అని చెప్పి కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు. కొంతమంది పెత్తందారుల కోసము ప్రజల నెత్తున భారాన్ని వేస్తున్నారు. ఇది తప్పు అనేసి మేము చెబుతుంటే వినకుండా ఈరోజు రాష్ట్రంలో ఏ ఒక్క ఇన్సిడెంట్ జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించుకుంటూ, ఆఖరికి అమరావతి ప్రజల గురించి పక్కన పెడితే ఆ యొక్క ముఖ్యమంత్రి కూడా ఈరోజు బోట్లో ఇంటికి వెళ్లాల్సిన పరిస్థితి. ముఖ్యమంత్రి కూడా ఒక వరద బాధితుడయ్యాడు అని అంటే ఇక ఆలోచించుకోండి. ఆయనే ఒక వరద బాధితుడైతే ఇంక వరద బాధితులను ఈయనే కాపాడతాడు, ఆయన ఇంటికి బోట్ వేసుకొని వెళ్తున్నాడు అనేసి అంటే నిజాలు గ్రహించి మాట్లాడండి అని చెప్పే ప్రయత్నం చేస్తే ఆహా దాని మీద అసలు స్పందించరు. ఎక్కడో ఒక సినీ నటి అంట, ఆమె సినీ నటి కాదు, ఒక మోడల్కి పాపము హరాస్మెంట్ చేసేసారంట, అన్యాయం జరిగిపోయిందంట, ఆమెకి నెలసరి వస్తే కేర్ ఫ్రీలు కూడా ఇవ్వలేకపోయారంట అనేసి ఒక 10 రోజుల నుంచి ఒక చర్చ కొనసాగించారు ఈ పచ్చ ఛానళ్ళు, ఈ పచ్చ మీడియా, ఈ యొక్క మంద. ఈరోజు గుడ్లవల్లేరు కాలేజీకి సంబంధించి దాదాపు 300 మంది అమ్మాయిల మాన ప్రాణాలు ఇక బజార్లో ఇక చిత్రాల నగ్న చిత్రాల రూపంలో చక్కర్లు కొడుతుంటే వీటి మీద ఏ రాజకీయ నాయకుడైనా స్పందిస్తున్నారా? ఏ టీవీ ఛానల్ అన్నా డిబేట్ కొనసాగిస్తున్నారా అని అంటే అబ్బే మనం కొనసాగించం. ఒకరి గురించి, ఒక వ్యక్తి గురించి ఆ వ్యక్తి ఆ యొక్క పార్టీకి పనికొస్తున్నారు అని అంటే గనక ఇక 10 రోజులు కానీ, 10 నెలలు కానీ, 10 సంవత్సరాలు కానీ ఇక ఎడతెరిపి లేకుండా డిబేట్లు కొనసాగించే జనాల మధ్య సత్యాన్ని మనం పెంచి పోషించుకుంటూ అసత్యంలోనే బతుకుతున్నాము అని అంటే, దాన్నే గ్రహించడానికి మనం సిద్ధపడుతున్నాము అని అంటే ఇంకొకసారి అర్థం చేసుకోండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనుగడ రోజు రోజుకి ఎంత దిగజారిపోతుంది అనేది ఆలోచించాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అవసరం ఎంత ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ఆసరా ప్రజలకు ఏ మేరకు అవసరము అనేసి ప్రతి ఒక్కళ్ళు పశ్చాత్తాపడుతూ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తున్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నిలబడి కొంతమంది పెత్తందారులు, కొంతమంది ఎన్ఆర్ఐస్, కొంతమంది నీచ రాజకీయ నాయకులు, కొంతమంది నీచమైన వ్యక్తిత్వం కలిగిన క్యారెక్టర్ ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని కానీ, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన మంచి పనులు కానీ నిందించడానికి మీరు ప్రయత్నిస్తున్నారు అని అంటే మీకు అర్హత ఏంటి అనేసి ఒకసారి మిమ్మల్ని మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. ఈరోజు ప్రకృతి మిగులుస్తున్న సాక్ష్యాలు మన కళ్ళ ముందర ఉన్నప్పటికీ కూడా మనము ఆ యొక్క సాక్ష్యాలను గ్రహించలేక అవాస్తవంలో బతకడానికే మన బతుకు కొనసాగుతుంది అని అంటే ఒకసారి మీ బతుకులు ఎంత దిగజారిపోతున్నాయో రోజు రోజుకి అది ఆలోచించుకోండి. ఒక మనిషిగా పుట్టినప్పుడు మానవత్వంతో నిజానిజాలు బేరీజు వేసుకోలేకుండా అసత్యంలోనే బతుకుతూ నిజాలు చెప్పే వాళ్ళ మీదన, మంచి పనులు చేసే వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం చెయ్యాలనే ఆలోచన మీకు ఉంది అంటేనే మీకు ఏమాత్రం అర్హత ఉంది అనేది ఒకసారి ఆలోచించుకోండి. గౌతమ బుద్ధుడి జీవన శైలిని ఒకసారి మీరు గుర్తు చేసుకుంటే ఒకరిని నిందించి మాట్లాడరు, తూలనాడి మాట్లాడరు. అంటే ఆయన ఒకటే అన్నాడంట, ఆమె నోటితో ఆమె అన్నది కాబట్టి ఆ కర్మ ఫలితం కావచ్చు, ఆ యొక్క పాపం కావచ్చు, ఆమె దగ్గరే ఉంది, నా దగ్గరికి ఏం రాలేదు అని నవ్వుకుంటూ వెళ్ళిపోయారంట గౌతమ బుద్ధుడు. కాబట్టి మీరు ఏదైతే పరిజ్ఞానం లేకోకుండా ఒక ఆవేశపూరితంగా మీరు ఏ మాట మాట్లాడినప్పటికీ ఖచ్చితంగా యూనివర్సల్ అనేది మిమ్మల్నే శిక్షిస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే కలియుగం, ఈ కలియుగంలో నువ్వు చేసిన పాపకర్మలు నువ్వే అనుభవించేస్తున్నావు ఇక్కడే ఈ లోకంలోనే. ఇది గ్రహించు, గ్రహించి ఎదుటోళ్ళని కామెంట్ చేయి, అర్థమవుతుందా? పాపం నారా చంద్రబాబు నాయుడు గారు మరి అడ్డదారినో దొడ్డిదారినో ఏదో ఒక రకంగా వచ్చాడు, రాజ్యాధికారం చేపట్టేద్దాము అని చెప్పేసి అతిగా ఆశ పోయేసి వచ్చేసాడు. వచ్చేసిన 3 నెలల నుంచి యొక్క రాజ్యాధికారానికి ప్రకృతి అడుగడుగున ఏ విధంగా అడ్డపడుతుంది అనేసి ఒక్కసారి గ్రహించగలిగితే అర్థమవుతుంది. అన్నారు కదా, కొండపైన అమ్మవారు, కొండ కింద కమ్మవారు. నేను అందరినీ అనట్లేను. ఈ మాట ఎవరన్నారో, ఏ ఉద్దేశంతో అన్నారో వాళ్ళని కోసం వేస్తున్నా. కొండ మీద అమ్మవారు, కొండ కింద కమ్మవారు అనేసి దేవుళ్ళను కూడా కులానికి ఆపాదించుకుంటూ రాజకీయాలు చేస్తున్నారు అని అంటే ఒకసారి గ్రహించండి. ఇప్పటికైనా గ్రహించగలగాలి. చంద్రబాబు నాయుడు గారి రాజ్యాధికారానికి కూడా ప్రకృతి వార్నింగ్ ఇచ్చిందనే నేను చెప్తా, ఇస్తానే ఉంటుందని కూడా నేను చెప్తా.